Hi friends, welcome to Bhagyavathi Vlogs channel. ముందుగా మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలండి. ఈ సంక్రాంతి పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మా ఇంటి ముందు ముగ్గేసిన, బాగుందా ముగ్గు? రంగులు కూడా నింపిన. ముగ్గు నచ్చితే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా బాగుందని. సో పూజ కూడా అయిపోయిందండి మా ఇంట్లో. ఇంతకీ అందరు తిన్నారా? ఏం తిన్నారు? ఇంకొకటి ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న మాట. బండ్లు నడిపే వాళ్ళు బండి పైన బయటికి వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది పతంగులు ఎగరేస్తారు కదా సంక్రాంతి పండుగకి, మాంజలు అవి అన్నీ తట్టుకుంటాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, హెల్మెట్ పెట్టుకోండి. నేనైతే మా బాబు కోసం భోగి పళ్ళు పోయడానికి ప్లేట్ అయితే రెడీ చేస్తున్నా అండి. ముందైతే రేగి పండ్లు, మళ్ళీ చెరుకు ముక్కలు, జీడిపండు, పువ్వులు, అట్లనే దీంట్లో చాక్లెట్లు, కొన్ని కాయిన్స్, మన ఇంట్లో 1 రూపీ కాయిన్స్ కానివ్వండి, లేదా 2 రూపీస్ కాయిన్స్ కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ఏవైనా అవైలబుల్ ఉంటే అవి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ప్లేట్ రెడీ చేసుకోవాలి, భోగిపళ్ళ ప్లేటు. నేనైతే ప్రతి సంవత్సరం పోస్తా మా పిల్లలకి. ఈసారి అయితే మా బాబుకి ఒక్కడికే వేయాలి భోగిపళ్ళు, వాడికి ఒక్కడికే పోయాలి భోగిపళ్ళు. సో భోగిపళ్ళ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా పోస్తారా మీ పిల్లలకి భోగి పండ్లు? సో రండి భోగి పళ్ళు పోద్దాం. ఈరోజు అయితే ఫస్ట్ టైము మా ఆయన ఇంటి దగ్గర ఉన్నారు, లేకపోతే ఎప్పుడు నేనే పోసేదాన్ని మా పిల్లలకి. ఆయన ఈరోజు ఈసారి ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఈరోజు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది, పిల్లలకి కూడా హ్యాపీ. తల్లిదండ్రులు ఇద్దరు ముందు ఉంటే వాళ్ళకి సంతోషం అనిపిస్తుంది చాలా. మా బాబుకి అయితే అంతే, ఫుల్ హ్యాపీ ఉన్నాడు వాడు. డాడీ నువ్వు ఉన్నావా ఇంటి దగ్గర ఈరోజు అంటున్నాడు వాడు. సో ఇద్దరం కలిసి భోగి పళ్ళు అయితే పోస్తున్నాం. మా పిల్లలకి ఆశీర్వదించండి అబ్బా, మా పిల్లలు బాగుండాలి, చల్లగా ఉండాలి, మంచి చదువుకోవాలి, వాళ్ళు అనుకున్న లైఫ్లో సెట్ అవ్వాలి అని ఆశీర్వదించండి మీరందరూ ప్లీజ్. ఇంతకీ అందరూ పతంగులు ఎగరేస్తున్నారా?
మేమైతే పతంగులే అంటాం, మాకు అది అలవాటు ఇక్కడ తెలంగాణలో. మామూలుగా అయితే గాలిపటాలు అంటారు. మేమైతే పతంగులు ఏమి ఎగిరేయము. మా బాబు చిన్నగా ఉన్నాడు, వాడు కొంచెం పెద్దగా అయితే ఎగిరేస్తాడు. చిన్న చిన్న పతంగులు మాత్రమే ఆడతాడు వాడు, పెద్ద పతంగులు అయితే ఎగిరేయడానికి రాదు. మాకు ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర స్పేస్ కూడా లేదు ఎగిరేయడానికి. ఇంతకీ పండుగ స్పెషల్ అరిసెలు, మురుకులు, లడ్డూలు, అప్పాలు ఇవన్నీ చేసినారా చేయలేదా? ఏమేం చేసుకున్నారు, ఏమేం తిన్నారు, జర అది కూడా మాకు కామెంట్ చేయండి అబ్బా. చూడండి మా బాబు ఎంత మంచిగా ఆడుతున్నాడు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పడంట వాడు, మొత్తం చాక్లెట్ల పైన ఉంది. మా ఇంట్లో ఏంటో స్పెషల్ చూపిస్తాను రండి. పండుగ స్పెషల్ ఈరోజు రైస్, కలిగూరలు. ఈరోజైతే మా దగ్గర ఓన్లీ వెజ్జే ఉంటుందండి. తెలంగాణలో ఓన్లీ వెజ్జే తింటాము. అన్ని కూరగాయలు కలిపి కలిగూరలు అని వండుతాము. టమాటా చారు, మురుకులు, నువ్వుల లడ్డులు. సో ఇవ్వండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్, మా పండగ స్పెషల్. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు మొత్తం వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. Bye bye friends. ఈరోజు నేను మా ఫ్యామిలీని ఇంట్రొడ్యూస్ చేపిస్తాను రండి. మా పాప,
హాయ్.
మా ఆయన,
హాయ్ గాయ్స్,
లక్కీ.
అందరికీ హ్యాపీ భోగి.
అందరికీ happy Bhogi. Tomorrow Sankranti, happy Sankranti.
ఈరోజైతే ఈ ముగ్గురు ఈరోజు దొరికినారు. మా ఆయన ఎప్పుడు అవైలబుల్ ఉండడు, అందుకే ఈరోజు ఉన్నాడు కాబట్టి ఈ వీడియోలో ఇది కూడా యాడ్ చేసేస్తున్నా.
అందరు తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? తింటే
గాయ్స్, ఏం తిన్నారు మీరు ఈరోజు పండుగ రోజు? ఏమేం చేసుకున్నారు ఒకసారి కామెంట్లో చెప్పండి ప్లీజ్. ఇంకొకటి, మీరు పతంగులు ఎగిరేసేటప్పుడు జర మాంజలతో చూసి ఉండండి, ఎందుకంటే బిల్డింగ్స్ పైన ఎగిరేస్తూ ఉంటారు కదా, కొంచెం జాగ్రత్త.